ఇటీవల ఎన్టీఆర్ నుంచి వచ్చిన దేవర సినిమా భారీ వసూళ్లు సాధించిన విషయం మనందరికీ తెలిసిందే. బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించడంతో టాలీవుడ్ టాప్ 5 చిత్రంలో స్థానం సంపాదించుకుంది. అయితే ఈ సినిమా ప్రమోషన్స్ కార్యక్రమాలు ముగిసిన వెంటనే ఎన్టీఆర్ ముంబై వెళ్లి హృతిక్ రోషన్తో కలిసి వార్ 2 సినిమాలో యాక్షన్ సన్నివేశాలు షూట్ చేశాడు. ఇటీవల వార్ 2 నుంచి ఎన్టీఆర్కి సంబంధించిన ఒక లీక్ అయిన ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతుంది. యాక్షన్ సన్నివేశాల కోసం ఎన్టీఆర్ హార్డ్ వర్క్ చేస్తున్నట్లు ఆ లుక్ ద్వారా క్లారిటీ వచ్చేసింది. హృతిక్ రోషన్తో సమానంగా ఉండే యాక్షన్ సన్నివేశాలు పర్ఫెక్ట్గా ఉండేందుకు దర్శకుడు అయాన్ ముఖర్జీ ప్రత్యేక దృష్టి పెట్టారని తెలుస్తుంది. ప్రస్తుతం వీరిద్దరి మధ్య డ్యాన్స్ సీక్వెన్స్ కోసం ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ఇద్దరు డ్యాన్స్లో ఎక్కడా తగ్గని స్టెప్పులు వేయడం అభిమానులకు పండగ ఉంటుందని చెప్పవచ్చు. ఈ పాట చిత్రీకరణ కోసం భారీ సెట్లు వేశారని మేకర్స్ 3 రోజుల పాటు పాటను చిత్రీకరించేలా ప్లాన్ చేశారు. ఈ సాంగ్ కోసం టాప్ కొరియోగ్రాఫర్ రంగంలోకి దిగినట్లు తెలుస్తుంది. పాట కూడా యాక్షన్ సీక్వెన్స్ లాగానే ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని మేకర్స్ చెబుతున్నారు. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ఇద్దరి మధ్య డ్యాన్స్ యాక్టింగ్ అభిమానులను గూస్బంప్స్ తెప్పించేలా ఉంటుందని టాక్. RRRతో ఎన్టీఆర్, రామ్ చరణ్ కలిసి చేసిన నాటు నాటు పాట అంతర్జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇప్పుడు వార్ 2లో హృతిక్ రోషన్తో కలిసి స్టెప్పులేస్తున్న ఎన్టీఆర్ మరోసారి ప్రేక్షకులను కిక్ ఇవ్వనున్నాడు. యష్ రాజ్ ఫిల్మ్స్ బ్యానర్పై రూపొందుతున్న ఈ సినిమా వచ్చే ఏడాది ఆగస్టు 15న విడుదల కానుంది. పాన్ ఇండియా రేంజ్లో RRR తర్వాత ఎన్టీఆర్కి నార్త్ ఇండియాలో కూడా మంచి క్రేజ్ వచ్చింది. దేవర సినిమాతో ఈ క్రేజ్ రెట్టింపు అవుతుందని భావించినా ఉత్తరాది ప్రేక్షకులను మాత్రం ఆశించిన మేరకు ఆకర్షించలేదు. అందుకే వార్ 2తో ఎన్టీఆర్ మరోసారి బాలీవుడ్ ప్రేక్షకులను ఆకట్టుకునేలా పూర్తి స్థాయిలో రెడీ అవుతున్నాడు.